శ్రీకాకుళం జిల్లా పలాస పోలీస్ స్టేషన్లో పలాస డీఎస్పీ అధ్యక్షతన మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. అందులో పలాస నియోజకవర్గం MLA Gouthu Sirisha, municipality commissioner Ramarao, అలాగే పలాస నియోజకవర్గం ప్రజలు, నియోజకవర్గం లారీ యజమానులు కూడా ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం చేయడం జరిగింది. పలాస డీఎస్పీ మాట్లాడుతూ లారీపై స్టిక్కర్స్ పై ఎలక్ట్రానిక్ మీడియాలో, ప్రింట్ మీడియాలను వచ్చిన కథనాలు, దానిపై సోషల్ మీడియాలో ట్యాగ్ చేసి తప్పుడు కథనాలు రాయడం తప్పని, అటువంటి వారిపై తప్పకుండా చర్యలు తీసుకుంటామని తెలిపారు. అలాగే ఉదయం 8 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు 6 చక్రాల వాహనాలు మాత్రమే టౌన్లో ఎంట్రీ ఉంటుందని తెలిపారు. ఇతర రాష్ట్రాల లారీలు, ఇతర వాహనాలు ఏ టైంలో లోనకు వస్తే తప్పనిసరిగా కేసులు రాస్తారని అన్నారు.
ట్రాఫిక్ ఆస్పెక్ట్లో ఏంటంటే కన్వీనియంట్గా ఉంచడం అనేది మా ఆబ్జెక్టివ్. లారీలకు ఫైన్ వేయడం వల్ల కానీ, వెహికల్ మన పర్సన్స్ ఫైన్ వేయడం వల్ల కానీ పోలీస్ డిపార్ట్మెంట్కి ఏదో టార్గెట్ అనే కాన్సెప్ట్స్ ఎప్పుడు ఉండవు. అంటే ఒక ఎడ్యుకేట్ చేయాలి. ఒక హెల్మెట్ ఉండదు, హెల్మెట్ పెట్టుకుని వాడిని ఫైన్ వేస్తే రేపు భయంతో హెల్మెట్ అయినా పెట్టుకుంటాడు, తనకి ఇష్టం ఉన్నా లేకపోయినా. ఎక్కడైనా ఏదో పడ్డాడు అనుకోండి, తన ప్రాణానికి సేవ్ అవుతాడనే కాన్సెప్ట్ వెనకాల ఉంటుంది. అంటే ఒక మనిషి యాక్సిడెంట్ వల్ల పడితే ఒక హెల్మెట్ పెట్టుకోవడం వల్ల లైఫ్ సేవ్ అవుతుంది కాబట్టి ఆయన ఫ్యామిలీ హ్యాపీగా ఉంటుందనే ఉద్దేశం మీద ఏంటంటే తను సొంతంగా పెట్టుకోపోయినా డిపార్ట్మెంట్ పరంగా ఒక ఫైన్ వేస్తారనే భయంతోటైనా కనీసం చాలా మంది పెట్టుకుంటారని చెప్పేసి మేము ఫైన్ ఇంపోజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా అప్పుడు చాలా మంది సోదరులు చెప్పారు, కాశీబుగ్గ అనేది ఒక పట్టణం అని పేరుకి వచ్చిన మెయిన్ రోడ్ తప్ప మిగతా ఎంత కూడా ఒక లారీ వెళ్తే ఎదురుగా ఆటో కూడా తప్పుకోలేని సందులే అన్ని. మరి ఇప్పుడు వెహికల్స్, హెవీ వెహికల్స్ టౌన్ లోని పలానా టైం వదిలేయండి, పలానా టైం వదిలేయండి అని చెప్తే ఇప్పుడు వచ్చిన వాళ్ళందరూ కూడా బిజినెస్ పరంగా అంతో ఎంతో అందరూ ఇన్వాల్వ్మెంట్ ఉన్నవాళ్ళు, వాళ్ళ సలహాలు సూచనలు, వాళ్ళకు ఉన్న ఇబ్బందులు తెలుసుకుందామని పిలిచాం. ఇప్పుడు వీధుల్లోకి ఆ హెవీ వెహికల్స్ కూడా నెమ్మగా వాళ్ళు ఏదో కన్స్ట్రక్షన్ దగ్గరికి వెళ్ళేటప్పుడు ఏంటంటే తీసుకుని వెళ్ళిపోయినప్పుడు ఏంటంటే అనేక ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఆ టైంలో కూడా మాకు చాలా మంది ఫోన్ చేసి, సార్ మా వీధుల్లోకి లారీలు వచ్చేస్తున్నాయి, వాటికి ఒక టైమింగ్స్ ఏమి ఉండవా అంటే, ఇప్పుడు ఐచర్ వ్యాన్ లాంటివి చిన్న 4 వీలర్స్ 6 వీలర్స్ లాంటివి వదిలిపెట్టేయండి అంటే ప్రజలందరూ కోరుకుంటే ప్రజలు కోరుకునేదే మేము చేయాలి. కానీ ఏంటంటే చాలా మంది అటు ఉంటున్నారు ఇటు ఉంటున్నారు కాబట్టి కొంత టైం రెస్ట్రిక్షన్ అనేది చాలా అవసరం అయితే ఉంది తప్పనిసరిగా. నాకు అనిపించినంత వరకు అది మిమ్మల్ని అందరినీ అడిగాను, ఏ టైంలో రిలాక్సేషన్స్ ఇచ్చి మనం వెహికల్స్ పంపించాలనేది. అది కొన్ని వెహికల్స్ అన్నింటినీ కూడా మీరు వదిలిపెట్టారు సార్ 24 అవర్స్ అంటే కొన్ని ఏ వెహికల్ పంపించాలా ఏ వెహికల్ పంపించకూడదని డిస్క్రిమినేట్ చేయడం అనేది కొద్ది కష్టం. ఎందుకంటే ఒక జవాన్ రోడ్డు మీద ఉంటాడు, ఈ వెహికల్ వదిలేస్తే మనకు సమస్య ఉంటుందా ఉండదా, లేకపోతే మనం చెప్పాం కదా ప్రజలందరూ కోరారు కదా అని వదిలేస్తే, సార్ రోడ్డు మీద హెవీ వెహికల్స్ వెళ్తున్నా కూడా పోలీసులే పట్టించుకోవట్లేదు పగటిపూట అనే కామెంట్లు కూడా వచ్చే పరిస్థితి ఉంది. మేము స్ట్రిక్ట్ గా ఇంప్లిమెంటేషన్ ఈ వారం రోజుల నుంచి చేయడం వల్ల అనేక రకమైన విమర్శలు మా మీదకి రావడం జరిగింది. మా ఉద్దేశం ఏంటంటే హెవీ వెహికల్స్ ని కంట్రోల్ చేసి ప్రజలకి కన్వీనియంట్ చేయాలని కాన్సెప్టే. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర ఆటోలు పెడతారు. ఎందుకంటే ఆయన పాసింజర్ ఎక్కించుకొని వాడు వెళ్ళాలని వాడి జీవన కోసం వాడి ప్రయత్నం వాడి. కానీ ఏంటంటే ఇతరులకి ఇన్కన్వీనియన్స్ అయినా పోటీ, వాళ్ళలో ఉన్న పోటీ మీద ఏంటంటే నాలుగు ఆటోలు అలా కాంప్లెక్స్ ముందే పెడతారు. అక్కడే బస్సులు వస్తాయి, అక్కడే తిరుగుతాయి. ఈ ఆటో హార్న్ కొట్టినా వాడు తప్పుకోరు. సో మేము ఫైన్లు వేస్తూ ఉంటే, సార్ నేను ఖాళీగా వెళ్ళిపోతుంటే ఫైన్లు వేస్తారని మా ఎస్పీ గారికి కాపీలు పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. నాకు అన్ని ఉన్నాయి సార్, కానీ పోలీస్ ఫైన్ వేస్తారు. ఆయన ఏం చేస్తాడు అనేది ఎవరికి తెలియదు. ఆబ్స్ట్రక్షన్ చేస్తాడు, వెళ్ళిపోమంటే వెళ్ళడు, అలా చిన్న మూమెంట్ ఉంటాడు, పావు గంట అయినా కదలడు. ఇలాంటి కాబట్టి రెస్ట్రిక్షన్ అనేది కొంత అవసరం అయితే కనిపిస్తుంది నాకు తెలిసినంతవరకు.
పద్మాపురం కాలనీలో రోడ్డు
అయితే ఫస్ట్ కొంత అందరూ ఇచ్చే సజెషన్ మేరకు చిన్న నేను నాకున్న నాలెడ్జ్ ప్రకారం ఇక్కడ ప్రజలు దృష్టిలో పెట్టుకుని నేను కొన్ని పాయింట్స్ చెప్పాలనుకుంటున్నాను.
రోడ్డు చేయలేదు. అదా చెప్పినవన్నీ అయిపోయాయి. ఉన్న కాలనీలో 13 వచ్చాయి, 13 వచ్చాయి.
అది మీకు ఏదైనా ఇబ్బంది అయితే దాన్ని మార్చుకుందాం, ప్రొసీజర్ అయితే మార్చుకుందాం.
లైట్లు, ట్యాప్ కనెక్షన్
అయితే కొన్ని పాయింట్స్ అయితే నేను ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ ఆస్పెక్ట్ లోని ఏ ఇబ్బంది అయిందో ఆ ఆస్పెక్ట్ లో నేను చెప్పడం జరుగుతుంది.
ఎంపీల్యాడ్స్ వర్క్స్ మొత్తం అయిపోయింది.
అయిపోతున్నాయి.
మరి అంటే మీరు అందరూ కోరిన ప్రకారం నైట్ 9 నుండి మార్నింగ్
అన్నీ రోడ్స్ కూడా అన్నీ అవుతున్నాయి. మరొక 10-15 రోజులు అన్నీ
8 వరకు, మార్నింగ్ 8 వరకు మీకు ఏంటంటే లోపల మన టౌన్ లోని వెహికల్స్ గేట్లకైనా ఎలా చేయడం ఆ టైంలో మేము ఫైన్ వేయము అని చెప్పేసి కూడా మాకు కామెంట్స్ వచ్చున్నాయి.
ఇక వచ్చే ఫండ్స్ అన్ని ఓన్లీ రోడ్లు డ్రైనేజీలకే పెడతారు కానీ ఆల్మోస్ట్ ఆల్ వాటర్ వర్క్స్ క్లియర్ చేస్తారు. అమృత పథకం వస్తే.
కాబట్టి morning 8 to night 8, 9 వరకు కనీసం హైవే మీద కంపల్సరీగా ఏంటంటే అటువైపు వచ్చే వెహికల్స్ ని రెస్ట్రిక్షన్ అయితే చేస్తాము. నైట్ మాత్రం బై అదర్ స్టేట్ వెహికల్స్ ఏమైనా వస్తే అలౌ చేయము. డే టైం కంపల్సరీగా ఏ వచ్చిన వెహికల్ వచ్చినా దాన్ని కంపల్సరీగా వేస్తాము. లోకల్ వెహికల్స్ ఏదైనా మీరు అన్నట్టు 4 wheels 6 wheels vehicles వరకు అయితే మాత్రం ఫైన్ అయితే ఇంపోజ్ చేయము, కానీ మోర్ దాన్ 6 వీలర్స్ కంటే వచ్చిన ప్రతి వెహికల్ కూడా టైంతో సంబంధం లేకుండా ఫైన్ ఇంపోజ్ చేయడం జరుగుతుంది.